వీరగల్లులో ప్రత్యేకమైనది కీల్గుంటె. కీల్గుంటె అంటే ఒక రాజు కానీ రాణి కానీ మరణించినప్పుడు వారి వద్ద పనిచేసేటువంటి లెంకలు లేదా రాజరక్షకులు, అంగరక్షకులు వారి అంటే రాజశవంతో పాటు కూడా ఇవి వీళ్ళను కూడా వాళ్ళ సమాధి కింద ప్రాణాలతో పాతిపెట్టేటువంటి ఒక ఆచారాన్ని కీల్గుంటే అంటారు. ఈ కీలుగుంటే విగ్రహాలు మనకు కర్ణాటకలో ఎక్కువ కనిపిస్తాయి. తెలంగాణలో ఈ మధ్యన వెతుకుతున్నటువంటి సందర్భంలో ఒక 2-3 కీలుగుంటే విగ్రహాలు కూడా లభించినాయి మనకు. మహబూబ్నగర్ జిల్లా మా జడ్చర్ల మండలం గంగాపూర్ శివార్లో ఉన్నటువంటి ఆల్వాన్పల్లిలో ఉన్నటువంటి జైన గుడి, గొల్లత్త గుడి ఉంది. ఆ గొల్లత్త గుడికి వెనక పాదాల గడ్డ అని ఉంది. ఆ పాదాల గడ్డకు ముందర వేసినటువంటి వీరగల్ల శిల్పాలలో ఒక వీరగల్లుని శిల్పం, అది ఒక వీరుడు యుద్ధంలో మరణించినట్టుగా ఉంది. దాని రాజ ఆహార్యం ఉంది. అతడు మరణించిన అతని కింద ఒక అంతస్తులో వీరుని యొక్క బొమ్మ చెక్క ఉంది. ఈ పద్ధతిని మనం కీలుగుంటే శిల్పం అంటాం. అటువంటి శిల్పాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే మనకు వనపర్తి జిల్లా వీవనగండ్ల మండలంలోని తూముకుంట గ్రామంలో నాగుల గుడి దగ్గర కీలుగుంటే విగ్రహం లభించింది. మనకు ఈ కీలుగుంటే విగ్రహాన్ని గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు త్రిపురాంతకం దేవాలయంలో కూడా కీలుగుంటే విగ్రహం, ఒక స్త్రీ కీలుగుంటే విగ్రహం దొరికింది. అట్లానే గుంటూరు జిల్లాలో దగ్గర ఉన్నటువంటి ఈపూరు గ్రామంలో దొరికిన కీలుగుంటెను మద్రాసు మ్యూజియంలో ఉంచినారు. అది ప్రత్యేకంగా అది ఒక కీలుగుంటే విగ్రహం. ఆ శిల్పానికి త్రిపురాంతకంలో దొరికినటువంటి కీలుగుంటేను, మరొకటి తురిమెల శ్రీనివాస ప్రసాద్ గారి గురించి గుర్తించినటువంటి మరొక కీలుగుంటి విగ్రహం. ఈ 5 విగ్రహాలు కీలుగుంటే విగ్రహాలు. ఈ మూడేమో ఒక స్త్రీ కీలుగుంటెకు సంబంధించినవి, ఈ రెండేమో పురుష సంబంధించినటువంటి కీలుగుంటె. ఈ వీరగల్లు ఇటువంటివి ఒక అపూర్వమైన చరిత్రను తెలియజేస్తున్నటువంటివి. త్రిపురాంతక శిల్పాలతో అయితే కాకతీయులకు సంబంధం ఉంది. మిగతా రెండు అంతకన్నా పూర్వం కీలుగుంటేలు.